మార్పు ఇది లోకానికి కాలమిచ్చిన తీర్పు. ఏ రాజైనా సరే ఎప్పుడూ రాజుగానే ఉండిపోడు. ఎంతటి ధనికుడైనా ఎల్లప్పుడూ ధనికుడుగానే ఉండబోడు. మన కళ్ల ముందే సూర్యుడు వెళ్ళగానే చంద్రుడు వచ్చేస్తాడు. ఏదైనా ఒకటి నాశనమైంది అంటే అక్కడ కొత్తది పుడుతుంది. ఈరోజు అపవిత్రం అనుకున్న ప్రదేశంలోనే రేపు పవిత్రమైన గుడి కట్టొచ్చు. ఇది శాశ్వతంగా ఉండిపోతూ.
ఒక ఐలాండ్ ఉందనుకోండి, మీరు ఈ ఒడ్లో ఉన్నారు. ఐలాండ్కి వెళ్ళటానికి మీకు ఒక కోరిక వచ్చింది. మధ్యలో ఏముంది? సముద్రం. అప్పుడేంటి, సముద్రంలో నేను ఈదగలుగుతానా, లేకపోతే ఏమన్నా మధ్యలో అంత దూరం వెళ్ళగలుగుతానా, లేకపోతే మధ్యలో సొరచాప ఉంటుందా, లేకపోతే వర్ష తుఫాన్ వస్తుందా, ఇవన్నీ ఆలోచిస్తే జీవితం అంతా వేస్ట్ చేయటానికి ముందు దూకేయాలి. దూకేస్తే చెప్పేదాన్ని చెప్పేది నేను చెప్పేదాన్ని దూకేస్తే ఒడ్డన్న చేరతారు, లేకపోతే చేస్తారు. రెండు.
జగత్తులో ప్రతి వ్యక్తికి ఏదో ఒక విధమైన బలహీనత తప్పక ఉంటుంది. ఎలాగంటే ఒకడు బహువేగంగా పరిగెత్తలేకుంటే మరొకడు అధిక భారం మోయలేకపోవచ్చు. ఒకడు చికిత్స లేని రోగంతో బాధపడుతుంటే ఇంకొకడు పఠించిన పాఠాలను జ్ఞాపకం ఉంచుకోలేకపోవచ్చు. ఇలాంటి ఉదాహరణలు అనేకానేకం ఉన్నాయి. జీవితంలో సర్వము ప్రాప్తించినవాడు ఎవరినైనా మీరు ఎరుగుదురా?
సమస్యలు అనేవి అందరికీ వస్తాయి. పుట్టుక నుంచి మరణించేంత వరకు ప్రతి అడుగు సమస్యతో నిండినటువంటిది. ఆ సమస్యని ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాము, ఎంత నమ్మకంగా ఎదుర్కొంటున్నాము, ఎంత కరేజియస్గా ఎదుర్కొంటున్నాం అనేది మన సత్తా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, అది శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదన్నా సరే, చిరునవ్వు అనేది ఒక పెద్ద ఆయుధం అండి. దాని.
ఒక పెరుగు తోడుకుంటున్నప్పుడు ఆ ఆ ప్రాసెస్లో ఒక చిన్న ఉప్పు బెళ్ళ పడ్డా, లేదు ఒక నిమ్మకాయ రసం అందులో పడ్డా సరే మొత్తం విరిగిపోతుంది. అదే పెరుగు గట్టిపడిన తర్వాత దాంట్లో అదే నిమ్మకాయ అదే ఉప్పు వేస్తే ఆ రుచే వేరు. అందుకని మనం ఆ యొక్క ప్రాసెస్లో ఉన్నప్పుడు, అది సాధించాలనే మన పట్టుదలతో ఉన్నప్పుడు నీ ఎయిమే నీకు మెయిన్.
ఎదగాలనుకుంటున్నామో ఆ ఫీల్డ్లో ఆల్రెడీ అచీవ్ చేసిన వాళ్ళు, ఆ ఫీల్డ్లో ఆల్రెడీ మనకంటే ఒక స్టెప్ ఎదిగిన వాళ్ళు, ముందంజ వేసిన వాళ్ళతో మనం స్నేహం చేస్తే వెలుగుతున్న కాకరపోవత్తు వెలగని కాకరపోవత్తుని ఎంత ఫాస్ట్గా అయితే వెలిగించగలదో మనం కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవ్వగలం.
జాతరల దగ్గర, పుణ్యక్షేత్రాల దగ్గర రాస్తారు చూసినావా, ఎవరి వస్తువులకు వాళ్ళే బాధ్యులు అని. మన జీవితం కూడా అంతే, ఎవ్వని జీవితానికి వాడే బాధ్యతలు. నీ జీవితం గురించి ఎవ్వడో గట్టిగా ఆలోచించి వీడు ఖరాబ్ అవుతుండు, ఇంకో పదివేలు ఇచ్చి మంచి చేద్దామని ఎవ్వడు అనుకోడు. రేపటి రోజు మంచిగా ఉండాలంటే ఈ రోజు ఏం చేయాలో నీకు తెలిసి ఉండాలి. నీ జీవితం నీ బాధ్యత.